అందరికీ శుభోదయం అండి. సంక్రాంతి పండుగ వచ్చేస్తోంది. సంక్రాంతి పండుగ అనగానే మనందరికీ ఆవు పేడ అలికి ముగ్గులు పెట్టుకోవడం, ఇంటి ముందర చక్కగా అలికి ముగ్గులు పెట్టుకోవడం, తర్వాత గొబ్బెమ్మలు పెట్టుకోవడం, అలాగే మాఘమాసంలో వచ్చే రథసప్తమికి పిడకలు, ఆవు పేడ పిడకలు తయారు చేసుకోవడం, ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి. కాకపోతే పూర్వకాలం పల్లెటూళ్ళల్లో మన చిన్నప్పుడు ఇవన్నీ మనం చక్కగా చేసుకోవడానికి వీలుగా ఇళ్ళు కూడా అలా ఉండేవి. పెద్ద ఇళ్ళు, మట్టి నేల మీద ముగ్గు వేయటం, గొబ్బెమ్మలు పెట్టుకోవడం అలా వీలుగా ఉండేవి. ఇప్పుడు సిటీ కల్చరు, అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఎలా చేసుకుంటాం, ఇక్కడ చేయడం కష్టం కదా, కష్టంగా ఉంది అని చాలామంది మిత్రులు అనుకోవడం జరిగిందండి. మేము కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీలోనే ఉంటాము. మనం ఇక్కడ ఉంటున్నప్పుడు మనం ఎలా దీన్ని వీలుపరచాలి, ఎలా చేయాలి, మనం ఇక్కడ ఉంటూ మనకి ఎక్కడో ఆధారపడినట్టుగా కాకుండా ఇక్కడే మనం దీన్ని వీలు చేసుకోవాలి అని నాకు ఒక ఆలోచన వచ్చిందండి. నేను చేసిన విధానం మీరు కూడా చూడండి. ఒక స్టీల్ పళ్ళెం, ఇంత పెద్ద పళ్ళెంగా చూసి ఒక స్టీల్ పళ్ళెమో ఒక ఇండాలియం పళ్ళెమో కొన్నామండి. కొని ఇండాలియం పళ్ళెంలో నేను మొదట ఫస్ట్ చూపించినట్టు చక్కగా పేడతో అలికి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసామండి. అది ఒక పక్కన పెట్టి, రెండో ఈ స్టీల్ పళ్ళెంలో కలర్ఫుల్ ముగ్గులు, కలర్స్తో ముగ్గు వేసి ఈ గొబ్బెమ్మలు తయారు చేసి ఆ ముగ్గులో పెట్టానండి. ఎంత బాగా వచ్చినాయో చూడండి. అలా పెట్టి పూలతో అలంకారం చేసి చక్కగా, అంటే మట్టి నేల మీద మనం పెడతాము మామూలుగా పెద్ద ఇల్లుండి ఇంటి ముందర వాకిలి అది ఉంటే. ఈ అపార్ట్మెంట్స్లో ఏంటంటే గచ్చు మీద మనం పెట్టలేం. ఒకవేళ పెట్టినా చాలా కష్టం అండి అది. డైరెక్ట్గా పెడితే అన్నీ మరకలు పడిపోయి చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల మనం ఈ ప్లేట్ ఒకటి ఉపయోగించామనుకోండి, అది మనకి చాలా కళగాను చాలా మంచి విశేషంగాను మనం పెట్టుకున్నట్టు ఉంటుంది. అలానే మనకి ఏ ఇబ్బంది ఉండదు. అందుకని ఈ స్టీల్ ప్లేట్ ఒకటి నేను తీసుకున్నాను అన్నమాట. ఇలా ఈ ప్లేటు తీసుకొచ్చి ఇంటి ముందర చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఈ ప్లేటు పెట్టాను అన్నమాట.
అది ఎంత బాగా అనిపించిందంటే ఇంటి ముందర ముగ్గేసి పెట్టుకున్నట్టే అనిపించింది అనమాట. దానివల్ల మనకి ఇబ్బంది లేదు, మనం చక్కగా ఇంటి ముందర పెట్టుకున్నట్టు అవుతుంది. చూడండి ఇట్లా అనమాట. ఆ పళ్ళెం పళ్ళెం ఇంటి ముందర పెట్టే చక్కగా సూర్యరశ్మి డైరెక్ట్గా సూర్యభగవానుడు వచ్చి ఆ సూర్యకిరణాలు కూడా వాటి మీద పడుతూ ఎంతో అందంగా ఆనందంగా అనిపించిందండి నాకు. ఇలా చేసిన తర్వాత మనం 12 గంటల తర్వాత గోడకు కొట్టేస్తాం కదా, ఆ పళ్ళెంలోనే ఇలా నొక్కి పెట్టానండి. ఇగో ఇలా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అవి సన్నగా ఉండి అవి తొందరగా ఎండిపోతాయి. ఇప్పుడు ఆ పూలు కూడా అలా పచ్చగానే ఉన్నాయి. చక్కగా చూడండి, ఇలా 4 రోజుల్లో ఎండిపోయినాయండి. ఆవు పేడలో విశేషం ఏంటంటే తడి ఉండదు, చక్కగా అది పొడి పొడిలాడుతూ ఎండిపోతుంది అనమాట. ఇలా ఎండిపోయి ఆ పిడకలు వచ్చేసినాయి అట్టగా. దాన్ని ఒకదాని మీద ఒకటి పెట్టి 9 పిడకలు అయినాయండి. అలా ఒకటిసారి, 2 సార్లు, 3 సార్లు పెట్టామంటే మనకి సంవత్సరానికి సరిపడా వస్తాయన్నమాట. ఇప్పుడు మాఘమాసంలో రథసప్తమికి పాలు పొంగించాలి అంటే 4 ఆదివారాలు పొంగిస్తాం కదండి, అప్పుడు కావాలి. తర్వాత భోగి మంటల్లో ఆవు పిడకలు వేస్తాము, ఆవు పేడ పిడకలు, అప్పుడు కావాలి ఇవి. తర్వాత ఇంకా ఆవు పేడ ధూపం కూడా వేయచ్చండి, వాటికి కూడా నేను ఉపయోగిస్తాను. అది నా నెక్స్ట్ వీడియోలో నేను అవి ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఇదండి ఆవు పేడ పిడకలు మన ఇంట్లోనే ఈవెన్ అపార్ట్మెంట్ అయినా కూడా ఎంతో శ్రేష్టంగా తయారు చేసుకోవచ్చండి. Thank you very much for watching my video. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.